Hello guys, welcome back to our channel. ఈరోజు మనం బెండకాయ వెల్లుల్లి కారం అనేది చేసుకోబోతున్నాం. ఫస్ట్ మనం ఫ్రెష్గా బెండకాయల్ని, లేత బెండకాయలని తీసేసుకొని మనం ఉప్పు నీళ్ళలో వేసేసి చక్కగా కడిగేయాలి శుభ్రంగా. కడిగేసిన తర్వాత ముందు వెనక్కి తొడమలు అనేది తీసేసి మనం చక్కగా మనకి ఒక 1 ఇంచ్ వరకు చక్కగా ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. నూనె ఎక్కువ లాగకుండా అంటే ఎండలో ఆరబెట్టి మనం తీసేసుకోవచ్చు ఒక 5 మినిట్స్. దాని తర్వాత మనం ప్యాన్ పెట్టేసి కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తున్నాను. ఒక 5 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అనేది వేసేస్తున్నాను దీంట్లో. వేసేసిన తర్వాత కొంచెం కాగనివ్వాలి. కాగిన తర్వాత యాజ్ యూజువల్ మనం ఆవాలు, మినపప్పు అండ్ శనగపప్పు ఇది వేసేయాలి పోపు దినుసు. ఈలోపు 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు సన్నగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఏదైతే మనం కోసుకొని పక్కన పెట్టుకున్నామో ఇది వేగిన తర్వాత దీంట్లో వేసేయాలి. ఇది కొంచెం కాగనివ్వాలి, ఫ్రై అవ్వనివ్వాలి. ఈలోపు మనం వెల్లుల్లి కారం అన్నాను కదా, వెల్లుల్లి పొట్టు తీసేసి దంచేసి దీంట్లో ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత దీంట్లో యాడ్ చేసేయాలి వెల్లుల్లి. ఎందుకంటే వెల్లుల్లి కొంచెం వేగనిస్తే చాలా టేస్ట్ బాగుంటుంది. పచ్చి వెల్లుల్లి టేస్ట్ వేరేగా ఉంటుంది, అది కొంచెం ఘాటుగా ఉంటుంది, అది తినలేరు. దాని తర్వాత అది కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కల్ని దీంట్లో వేసేయాలి. అండ్ బెండకాయ ముక్కలు కొంచెం జిగురు రాకుండా ఉండాలంటే కొంచెం ఎండలో ఒక 5 to 10 minutes వరకు పెట్టి మనం తీసేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ జిగురు అనేది మనకి అంతగా రాదు. సో ఇది ఒక టిప్. సో దాని తర్వాత ఈ బెండకాయలు యాడ్ చేసేసిన తర్వాత ఎక్కువసేపు కలపకూడదు. ఇది ఒక సెకండ్ కొంచెం కలిపిన తర్వాత ఇది మళ్ళీ సిమ్లో అనేది మనం పెట్టుకొని చూసుకోవాలి. ఇది ఒక థర్డ్. అండ్ దాని తర్వాత ఉప్పు అనేది ఈ స్టేజ్లో వేయాలి. దాని తర్వాత పసుపు కొంచెం అండ్ కారం ఇంకొంచెం వేగిన తర్వాత నేనైతే ఇక్కడ బెండకాయల్ని కొంచెం గ్రీనిష్గా ఉన్నప్పుడు తీసేసుకుంటాను, ఎక్కువగా ఫ్రై చేయనివ్వను. ఒక 80 to 90% fry అయితే చాలు ఈ బెండకాయలు. అప్పుడే ఈ బెండకాయల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే కారం అండ్ ఉప్పు అనేది యాడ్ చేసేసి ఇది ఈ ముక్కలకి చక్కగా పట్టేలాగా నేనైతే చక్కగా కలిపేస్తున్నాను. చూడండి, ఈ బెండకాయల ఫ్రై అనేది వెల్లుల్లి ఫ్లేవర్ రావాలి కాబట్టి కొంచెం కొంచెం కలపాలి ఈ ముక్కలు ఇరగకుండా. దాని తర్వాత పచ్చిమిరపకాయలు అండ్ 3 వెల్లుల్లి అండ్ ఒక మా కరివేపాకు రెబ్బ తీసుకొని పొట్టు తీయకుండానే వేస్తున్నాను దీంట్లో. ఈ మూడింటిని మిక్సీ పట్టేయాలి. అండ్ దాంట్లో కొంచెం ధనియాలు వేసి మిక్సీ పెట్టాలి. మిక్సీ పట్టిన దాన్ని ఈ బెండకాయల్లో వేసేసి మనం ఇంకా ముక్కలకి పట్టేలాగా కొంచెం కలపాలి. కొంచెం కలిపిన తర్వాత మనం ఇది సిమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ ఇలా కలిపేసిన తర్వాత మనం ఇది బౌల్లో తీసేసుకొని సర్వ్ చేసుకోవడం. ఇది వేడి వేడి అన్నంలో బాగుంటుంది, పప్పుచారులో అండ్ చారులో చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీ, ఈ టైప్ ఆఫ్ కర్రీని మీరు ట్రై చేయండి, చాలా బెటర్గా ఉంటుంది, promise. Thank you for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to our channel. Thank you.